عمر بن الخطاب عن عبد الله ابن عمر أن رجلا قام في المسجد فقال يا رسول الله صلى الله عليه وسلم من أين تأمرون أن نحل؟ فقال رسول الله صلى الله عليه وسلم يحل أهل المدينة من ذي الحليفة، ويحل أهل الشام من الجحفة، ويحل أهل النجد من قرن. وقال ابن عمر ويزعمون أن رسول الله صلى الله عليه وسلم قال ويحل أهل اليمن من يلملم. وكان ابن عمر يقول لم أفقه هذه من رسول الله صلى الله عليه وسلم. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అల్ ఇషా స్వీకరించుగాక, ఆమీన్. సోదరులారా, కితాబుల్ ఇల్మ్-సహీ బుఖారీ నుండి హదీస్ నంబర్ 133 మీరు విన్నారు. ఇందులో విశ్వప్రవక్త మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అన్న రజులా, ఒక వ్యక్తి MASJID E SUMAYYAH(R) ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో నిలబడి ప్రశ్నించాడు. ప్రవక్త సల్లల్లాహు వారు కూర్చొని ఉన్నారండి. హదీస్ నోట్ చేయండి. ప్రవక్త సల్లల్లాహు వారు కూర్చొని ఉన్నారు, అడిగే వ్యక్తి నిలబడి అడిగాడు. అలా నిలబడి అడగవచ్చు అనేది ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు కోట్ చేశారు. అర్థమవుతుందా? వచ్చి ముందు కూర్చొనే మాట్లాడాలి అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో వ్యక్తి నిలబడి అడిగాడు, నిలబడి ప్రశ్నించాడు. ప్రవక్త వారు కూర్చొని సమాధానం ఇచ్చాడు. ఏం అడిగాడు ఆ వ్యక్తి? ఫకాల యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మిన్ ఐన తఅమురూన అన్ నుహిల్లా. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మేము ఉమ్రా కానీ హజ్ కానీ పోయే ముందు మేము ఇహ్రాం ఎక్కడ కట్టాలని చెప్పేసి అడిగాడు. ఇహ్రాం దుస్తులు ఎలా ఉంటాయండి? వై సరే, ఇంకా ఇంకా విడమర్చి
ఒకటి కట్టుకొని ఒకటి
ఒకటి టవల్ లాంటిది కప్పుకోవడం, ఒకటి కట్టుకోవడం, అంతేనా? ఇంకా నా లో దుస్తులు ఉంటాయా? అయ్యా, లో దుస్తులు ఉంటాయా? ఎందుకు లేవు? ఎందుకు ఉండకూడదు? కారణం ఏంటి? జజాకల్లాహు ఖైర్. వితౌట్ స్టిచ్చింగ్ చెప్పులు కూడా లెదర్ తొడగవచ్చా? ఎందుకు?
స్ట్రెచ్చింగ్ వచ్చేసింది లెదర్కి. రబ్బర్ చెప్పులు, హవాయి చెప్పులు ఏదైతే కుట్టని ఉన్నాయో అవి మాత్రమే. అలాగే కొంతమంది బెల్ట్ తొడుగుతారు, బెల్ట్కి కుట్టు ఉంటుంది, అది కూడా నిషేధం. బెల్ట్కి కుట్టు ఉంటుంది, నిషేధం. జస్ట్ ఒక టవల్ కట్టాము, ఒక టవల్ కప్పుకున్నాము అంతే, లుంగిలాగా. సరే, లుంగి అంటే మళ్ళీ తేడా వచ్చింది. లుంగి ఎలా ఉండాలి? మస్జిద్ నమాజ్ చేసేటప్పుడు లుంగి ఎలా ఉండాలండి? లుంగి ఎలా ఉండాలి? ఓపెన్ లుంగీనా? కాదు, ఓపెన్ లుంగి జాయిజ్ లేదు. లుంగిని కొట్టాలి. లుంగి కొన్న వెంటనే షర్ఫుద్దీన్ గారు గుర్తు రావాలి, కుట్టిస్తారు దర్జీ గారు. కుట్టిన లుంగితో మనం నమాజ్ చేయాలి. లుంగి కుట్టకుండా ఓపెన్గా కట్టరాదు. అయితే ఉమ్రాలో అయితే మినహాయింపు ఉంది, ఎందుకంటే అక్కడ ఓకే. సరే, ఉమ్రాలో తలపైన టోపీ పెట్టవచ్చా? లేదు. సువాసన రాయొచ్చా? బ్రష్ చేయొచ్చా? హజ్కి వెళ్తాం కదండి, బ్రష్ చేయొచ్చా? మిస్వాక్ మాత్రమే యూజ్ చేయాలి, బ్రష్ చేయరాదు. టూత్ పేస్ట్, బ్రష్ నిషేధం. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంత గొప్పవాడు, తన జాతి, మానవ జాతిని చూపించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అంతస్తులు ఎక్కువ, మధ్య తరగతి, కింది తరగతి, తరగతులు లేవు ఇస్లాంలో. ఇస్లాంలో తరగతులు లేవు. ధనికుడైనా పేదవాడైనా అందరిది ఒకటే డ్రెస్. మహారాజు ఖాదిముల్ హర్మైన్ షరీఫైన్, ఖాదిముల్ హర్మైన్ షరీఫైన్. అల్లాహు అక్బర్. సోదరులారా, ఖాదిమ్ అంటే ఏంటి? తెలుగులో ఏం చెప్పాలి ఖాదిమ్ అంటే? ఖాదిమ్ అంటే సేవకుడు అండి. సౌదీ అరేబియా రాజు ఉన్నారు చూసారా, ఆయన మస్జిదే మక్కా బైతుల్లాకి మదీనా మునవరాకి రెండు మస్జిద్లు ముతవల్లి ఆయనే ఉంటారు, ఇంకెవరికి లేదు ఛాన్స్. ఆయన తర్వాత వచ్చే రాజుకి. ఓకే, ఖాదిమ్ అంటారు సేవకుణ్ణి. సౌదీ అరేబియా మహారాజు అని ఎక్కడైనా రాయడం జరుగుతుందా? రాయరు. ఏం రాస్తారు?
హరమైన్, హరం అంటే ఒకటి, హరం అంటే ఒకటి, హరమైన్ అంటే రెండు. ఏ రెండు? ఒకటి మక్కా, రెండోది మదీనా. ఈ రెండు హరం, రెండింటిని కలిపి హరమైన్ బహువచనం. హరం అంటే ఒకటి. ఈ రెండు హరమైన్ల యొక్క సేవకుడు ఆయన ఎవరు? దేశాన్ని పరిపాలించే రాజు. ఆయన ఏం కోరుకున్నాడు? మహారాజు అని, దేశాన్ని పరిపాలించే మహారాజు అని రాయమని చెప్పాల. ఏం రాయమన్నాడు? ముతవల్లి అండి ఆయన. ముతవల్లి అని రాయకండి అన్నాడు. ముతవల్లి అని రాయకండి, సేవకుడు అని రాయండి అన్నాడు. ఎవరు? చనిపోయినటువంటి వాళ్ళ తండ్రి Ibn Saud, Abdul Aziz bin Saud రహమతుల్లాహి అలైహి, ఆయన ఆర్డర్ జారీ చేశారు, అదే కొనసాగుతుంది. సరే, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అల్లాహ్ గృహమైనటువంటి కాబాలో, లేకపోతే ముజ్దలిఫాలో, మీనాలో, మైదాన్ అరఫాత్లో హజ్జాజ్ ఎక్రామ్ని ఒకే దుస్తుల్లో చూడదలిచాడు. నేను ధనికుణ్ణి, నేను ఫలానా రంగు దుస్తులు తొడుగుతా, నాకు అడ్డెవరు అనడానికి లేదు. నువ్వు ఇహ్రాం తొడగాలంటే ఖచ్చితంగా తెల్ల దుస్తులే తొడగాలి. ఒక పేదవాడు నిరుపేద, అదేవిధంగా మధ్యతరగతి వాడు మహారాజు, అందరిది ఒకటే డ్రెస్. అల్లాహు అక్బర్. తల్లి గర్భం నుంచి అందరం ఎలా వచ్చాం? దుస్తులతో వచ్చామా? ఈ తెల్ల దుస్తులతోనే ప్రపంచాన్ని విడిచిపెడతాం. సమాధి అయ్యేది ఏ దుస్తుల్లో? తెల్ల దుస్తుల్లో. సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రశ్నించేవాడు నిలబడి అడిగాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముందే కామ ఫిల్ మస్జిది ఫఖాల యా రసూలుల్లాహ్, నిలబడి అడిగితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తల ఎత్తి సమాధానం చెప్పారు, కానీ కూర్చొని అడుగు అనలా. ఇది నోట్ చేయాలండి. కూర్చొని అడుగు అనలా, తల పైకెత్తారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. సహాబాలు అంటున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూర్చొని ఉంటే ఈ పక్క నుంచి ఎవరైనా ఒక వ్యక్తి ప్రశ్నిస్తే పూర్తిగా అటువైపు తిరిగి సమాధానం చెప్పేవారు, పూర్తిగా అటు తిరిగి సమాధానం చెప్పేవారు. అటు నుంచి ఒక వ్యక్తి అడిగితే పూర్తిగా అతని వైపు తిరిగి సమాధానం చెప్పేవారు. ఇలా కూర్చొని మెడ మాత్రం తిప్పితే సరిపోతుంది, కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వినయం నేర్పించారు.
ఎదుటి వారితో మాట్లాడే పద్ధతి నేర్పించారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. నిలబడిన వ్యక్తి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూర్చొని సమాధానం చెప్పారు. యా రసూలుల్లాహ్, మిన్ ఐన తఅమురున అన్ నుహిల్లా, మేము ఇహ్రామ్ ఎక్కడ కట్టాలి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, యుహిల్లు అహ్లుల్ మదీనతి మిన్ జిల్ హులైఫా, మదీనా నుంచి వచ్చే వాళ్ళేమో అల్లా గృహానికి మదీనా నుంచి పోయేవాళ్ళు హులైఫా ప్రాంతంలో ఇహ్రామ్ కట్టండి. వయుహిల్లు అహ్లు షామ్, షామ్ నుంచి వచ్చే వాళ్ళేమో మిన్ జుహఫా నుంచి మీరు ఇహ్రామ్ కట్టండి. వయుహిల్లు అహ్లు నజది మిన్ ఖర్నిన్, అహ్లే నజద్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖరన్ నుంచి వచ్చి ఇహ్రామ్ కట్టండి. అలాగే వకాల ఇబ్ను ఉమర్, ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా యొక్క కుమారుడైన అబ్దుల్లా ఇబ్ను ఉమర్ అంటున్నారు, వయుహిల్లు అహ్లుల్ యమని మిన్ యలమలం, యమన్ నుంచి వచ్చే వాళ్ళు యలమ్లమ అనే ఒక ప్రాంతం ఉంది, అక్కడ నుంచి ఎహ్రామ్ కట్టండి అన్నారు. చూడండి, అడిగేవాడు ఒక్క ప్రశ్న అడిగాడు, ప్రవక్త వారు ఎన్ని సమాధానం చెప్పారు? 4. ఒక ప్రశ్న అడిగింది 4. అంటే ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి వారు ఏం కోట్ చేశారంటే, అడిగేవారు ప్రశ్న మొక్కసారిగా అడిగినా సమాధానం చెప్పేవారు వివరణాత్మకంగా సమాధానం ఇవ్వాల. మళ్ళీ పదే పదే అడిగించుకోకూడదు. ఒకసారి ప్రశ్న అడిగితే పూర్తిగా అర్థమయ్యేటట్టు చెప్పాలి. అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా నేర్చుకోవాలి. చివరి హదీస్ సోదరులారా, 130.